కొంతమంది ఏమో చతుష్పాద జంతువుల యొక్క ఆకారాలకు పూజ చేస్తున్నారు. కొంతమంది ఏమో తూర్పు తట్టు వారి ముఖములు తిప్పి ఇదిగో దేవుని ఆలయం వైపు వాళ్ళ వీపులు చూపిస్తూ సూర్య నమస్కారాలు చేస్తున్నారు. దౌర్భాగ్యమైనటువంటి ప్రజలు. స్త్రీలేం తక్కువ తిన్నారా? తమ్మూజు దేవతను గురించి, మూగ విగ్రహాన్ని గురించి వాళ్ళు విలాపం చేస్తున్నారు, ఏడుస్తున్నారంట. అన్నిటినీ దైవజనుడికి చూపిస్తున్నారు. ఈరోజు దేవుని బిడ్డగా నువ్వు దేవుని ఆరాధించాలి. విగ్రహాలను, లోకాచారాలను, లోక కట్టుబాట్లను ఆరాధించడానికి క్రైస్తవుడు వీల్లేదు. దేవుడు నిన్ను సృష్టించి నీకు జీవాత్మనిచ్చి మరలా నువ్వు తప్పిపోతే నిన్ను రక్షించడానికి ప్రాణం పెడితే ఆయన దేవుడు, నీ తండ్రి, ఆయన నీ చేత పూజింపబడాల్సిన వాడు. నువ్వు ఎవరి దగ్గరకు వెళ్ళి చెవులుండి వినని, నోరుండి మాట్లాడని, ముక్కులుండి వాసన చూడని, కళ్ళుండి చూడలేని మూగ బొమ్మల దగ్గరికి వెళ్ళి నువ్వు సాగిల పడితే ఆయనకెంత కోపం రావాలి.